ఈ వీడియో ఓపెన్ చేసి కంప్లీట్గా ఈ వీడియో చూసే వాళ్ళకి ఈరోజు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా హెయిర్ బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఇలా ఉంది. నేను దీన్ని ప్రతిరోజు తాగుతున్నాను. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్ చాలా లాంగ్గా దట్టంగా పెరుగుతుంది. ఇది బయోటిన్ డ్రింక్ అనమాట. అండ్ ఇంకొకటి, మీ స్కిన్ చాలా అందంగా మారుతుంది, మీ వెయిట్ మేనేజ్ అవుతుంది, మీకు ఇన్ కేస్ ఎనీమియా ప్రాబ్లం ఉన్నా చాలా బాగా క్లియర్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను చాలామంది అడుగుతున్నారు, బయోటిన్ డ్రింక్ ఒక్కసారి ఇంకొకసారి ప్రిపేర్ చేయండి, మాకు చూపించండి ఆ డ్రింక్ అని చెప్పేసి. ఇది నా బిఫోర్ హెయిర్ అండి. చూసారు కదా, ఇది నేను కట్ చేయించుకున్న తర్వాత నా హెయిర్ అసలు పెరగదు అని అనుకున్నాను నేను, బట్ హెయిర్ చాలా లాంగ్ అయింది, చాలా గ్రోత్ వచ్చింది, దట్టంగా ఉంది, చాలా షైనీ ఉంది. మనం హెయిర్ మాస్కులు ప్యాక్లు పెట్టుకుంటాం, బట్ లోపలికి ఇదొక్కటి తీసుకోండి చాలు. ఇది వచ్చేసండి మనకి బయోటిన్ అంటారు. అంటే pumpkin seeds, sunflower seeds, watermelon seeds, flax seeds, అలాగే నువ్వులు. తెలుగులో చెప్తానండి, పుచ్చకాయ విత్తనాలు, గుమ్మడికాయ గింజలు, అలాగే పొద్దుతిరుగుడు విత్తనాలు, అవిసె గింజలు, తెల్ల నువ్వులు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇవన్నీ కలిపి నేను కాంబోగా తీసుకుంటానండి. యాక్చువల్గా ఇవి రోస్ట్ చేస్తారు, రోస్ట్ చేసినవి తీసుకుంటాను, పచ్చివి తీసుకోను నేను. ఇలా రోస్ట్ చేసి కాంబోగా మనకి ఇస్తారు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు లింక్స్ అని టైప్ చేయండి, లింక్స్ నేను పంపిస్తాను. అలాగే బాదాం అండి, మనం పీల్ తీసేసుకోవాలి, రాత్రిపూట నానబెట్టుకొని పీల్ తీసేసుకోవాలి. అలాగే ఖర్జూరం, ఖర్జూరం కూడా తీసుకోండి. ఖర్జూరము చక్కగా మంచి ఖర్జూరం తీసుకోండి, కొంచెం తాజాగా ఫ్రెష్గా ఉండే ఖర్జూరం తీసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఖర్జూరాన్ని ఫ్రిడ్జ్లో పెట్టద్దు. తర్వాత కిస్మిస్ అనమాట. కిస్మిస్ కూడా నేను నాటు కిస్మిస్ తీసుకుంటానండి, తెల్లవి తీసుకోవద్దు. బ్లడ్ భలే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది ఇందులో నిజంగా అండి. మీరు గట్టిగా ఒక నెల రోజులు కిస్మిస్ తీసుకొని ఆఫ్టర్ మీరు బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, మేబీ మీకు తక్కువగా ఉంటే చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. అంటే ఎలా అంటే రాత్రిపూట నానబెట్టేసుకొని పొద్దున్నే అవి ఉబ్బుతాయి, ఆ వాటర్ తాగేసి అవి తినేసేయండి. చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి, స్కిన్ కూడా బాగుంటుంది అనమాట. యాక్చువల్గా ఇది మెయిన్ పాయింట్ అనమాట. వీటిని పీకాన్స్ అంటారు. మీకు ఇవి కూడా ఆన్లైన్లో దొరుకుతాయి, బయట దొరకవు అనుకుంటున్నాను నేను. Fully loaded of fibre, protein, omega three fatty acids. ఇది మన హార్ట్ హెల్త్కి చాలా మంచిది. విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. మంచి ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అనమాట. ఫైబర్ అధికంగా ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మన హార్ట్ హెల్త్కి మంచిది, మన బాడీలో కొలెస్ట్రాల్ని బాగా కంట్రోల్ చేస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకంటే మగవాళ్ళు దీన్ని తీసుకోవడం చాలా మంచిది, హార్ట్ హెల్త్ చాలా మంచిది అనమాట. కొవ్వు మన హార్ట్లోకి వెళ్ళనివ్వకుండా చేస్తుంది, చాలా మంచిదండి. ఇలా ఖర్జూరాన్ని చిన్న చిన్న ముక్కలుగా, వాటి లింక్స్ కావాలన్నా చెప్పండి, ఈ పికాన్స్ లింక్స్ కావాలన్నా చెప్పండి, లేదంటే కానీ కొంచెం కాస్ట్ ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. కేజీ వచ్చేసి two thousand five hundred, two thousand six hundred అలా ఉంటుంది కేజీ. ఒక్కటి తినండి, ఒక పావు కేజీ తెచ్చుకొని ఫస్ట్ ఒక్కటొక్కటి తినండి, మంచిది.
అలాగే ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, ఏ ఏ ఇంగ్రీడియంట్స్ అయితే చూపించానో అవన్నీ కూడా ఒకటొకటిగా నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇవి మీరు సోక్ చేయొచ్చు కదా అని అడుగుతారేమో, సోక్ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి రాత్రిపూట నానబెట్టి ఎర్లీ మార్నింగ్ సోక్ చేసుకొని మీరు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నేను వీటిని పాలతో అసలు తీసుకోనండి, పాలు అసలు యాడ్ చేయను. మీకు ఇంకా కుదిరితే కొబ్బరి పాలు కలుపుకొని తీసుకోండి, చాలా మంచిది. లేదంటే బాదాం మిల్క్తో చేసుకోండి, ఇంకా చాలా మంచిది. బట్ పాలను యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ రోజుల్లో పాలు మనకి అంత మంచిగా రావట్లేదు. ఎందుకంటే వాటికి ఇంజెక్షన్స్ చేస్తున్నారు, వాటి వల్ల పిల్లలకి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఎక్కువ వచ్చేస్తుంది. కాబట్టి పాల క్యాన్సర్ కూడా వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉందంటండి ఈ రోజుల్లో పాలు తీసుకోవటం వల్ల. కాల్షియం ఉంటుంది, నేను ఒప్పుకుంటాను, కాకపోతే చాలా తక్కువ పర్సంటేజ్లో కాల్షియం ఉంటుంది. దాని బదులు మీరు ప్రతిరోజు ఒక గుప్పుడు నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు తీసుకోవచ్చండి. పిల్లలు నల్ల నువ్వులు పక్కన పెట్టేసి ఒక గుప్పుడు తెల్ల నువ్వులు ఈక్వల్ టు మూడు గ్లాసుల పాలంట. ఇంకా ఎంత కాల్షియం ఉంటుందో ఆలోచించుకోండి. పీనట్స్ తీసుకోండి, ఓకేనా, పాలకి బదులుగా. ఇందులో మాత్రం బాదం పాలు కానీ లేదంటే అంటే ఇంట్లో చేసుకున్న బాదం పాలు ఉంటాయి కదా, బాదం నుంచి తీసినటువంటి మిల్క్, లేదనుకుంటే కొబ్బరి పాలు. రెడీ అయిపోయిందండి. దీనివల్ల మీ బ్లడ్ ఇంప్రూవ్ ఉంటుంది, మీ బాడీలో అన్ని విటమిన్స్ మినరల్స్ వెళ్తాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే హెయిర్ అస్సలు ఊడటం ఆగిపోతుంది. నేను మీకు ఇప్పటి వరకు చెప్పిన వీడియోస్ అన్నీ కూడా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయండి. ఈ వీడియో కూడా మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్ అండ్ కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. యాక్చువల్గా ఇది నేను తీసుకోవటం వల్ల నాకు చాలా హెల్త్ బెనిఫిట్స్ జరిగాయండి. చాలా స్టామినా వచ్చింది నా బాడీకి, అలాగే నా స్కిన్లో కూడా చాలా మార్పులు వచ్చినాయి. యాక్చువల్గా చాలా బాగుంటుంది, ట్రై చేయండి.